మానవ జాతికి మానవ జాతికి ప్రమాణం ఏమిటి అంటే వేదమే ప్రమాణం అన్నారు. వేదం. కానీ వేదం అంటే అపారమైనటువంటిది, సామాన్యులకు అందుబాటులో లేదు కదండి. కనుక వేదంలో ఏం చెప్పారో తెలుసుకొని వేదాన్ని అనుసరించాలంటే మనకి కష్టం కదా. అందుకోసం అపార కరుణామయుడైనటువంటి భగవంతుడు ఏం చేశాడు అనంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే నరరూపము ధరించి రాముడుగా అవతరించాడు. దేనికోసం? దేనికోసం అయ్యా అంటే చూడండి, రామో విగ్రహవాన్ ధర్మ. ధర్మమే మూర్తి భవిస్తే శ్రీరామచంద్రుడు పుంసాం మోహన రూపాయ. అటువంటి శ్రీరాముడు ఏదైతే వేద ప్రమాణం ఉన్నదో ఆ వేద ప్రమాణం ప్రకారమే నడిచాడు. వేదం మనకు తెలియదండి, వేదం మనకు తెలియదు, మనకు రూట్ తెలియదు. ఎక్కడికో వెళ్తున్నాం, కంచికచర్ల వెళ్ళాలి, రూట్ తెలియదు. ఇప్పుడు దర్భ గూడెం అంటే మన మన ప్రాంతం కాబట్టి వచ్చేసాం ఎవరిని అడగకుండా. ఇప్పుడు కంచికచర్ల వెళ్ళాలి సాయంత్రం మళ్ళీ ఆర్ఎస్ఎస్ ప్రోగ్రామ్కి. కంచికచర్ల వెళ్ళాలంటే రూట్ తెలియదు, ఏం చేయాలి? రూట్ అడగాలి కదా. గూగుల్ తల్లిని అడుగుతాను, మనుషుల మీద ఆధారపడే రోజులు పోయినాయి కదా. సరే, మనం ఎవరైనా ఒక చోట రూట్ మ్యాప్ కూడా పనిచేయదు అనుకోండి, ఎవరో వెళ్ళే వాళ్ళని అడిగాం, అయ్యా మేము కూడా అటే వెళ్తున్నాం, మీరు మమ్మల్ని ఫాలో అయిపోండి, మేము ముందు వెళ్తాం, మీరు వెనకొచ్చేయండి అంటాడు. అలానే మానవుడు జీవితాన్ని సార్థకత చేసుకోవాలి అంటే వేదాన్ని అనుసరించాలట. కానీ వేదాన్ని అనుసరించే శక్తి, వేదాన్ని అవగాహన చేసుకునే శక్తి సామర్థ్యాలు సామాన్యులకు లేవు గనుక భగవంతుడే నరుడుగా శ్రీరాముడిగా అవతరించి వేద